కొన్ని గంటల్లో రెండు వేల ఇరవై నాలుగు వీడి నూతన సంవత్సరంలోకి అడుగుపెట్టే సమయం. ఈలోపే తమ గుమ్మంలోకి అమాంతంగా దూసుకొచ్చిన వీధి రూపంలో ఓ లారీ వచ్చినట్లే వచ్చి సంబంధం లేని ఓ ప్రాణాన్ని బలిగొని ఈ డిసెంబర్ ముప్పై ఒకటి విషాద ఛాయలను మిగిల్చింది. విశాఖ జిల్లా gajuwaka మండలం సుందరయ్యపాలెం బస్టాప్ వద్ద జరిగిన ఘోర ప్రమాదంలో ఓ ఉద్యోగిని బలి తీసుకుంది. సుందరయ్యపాలెం బస్టాప్ వద్ద ఓ జిరాక్స్ దుకాణంతో పాటు ఐస్ క్రీం పార్లర్ నడుపుతున్నారు నిర్వాహకులు. ఎప్పుడూలానే అక్కడ ట్రాఫిక్ సాధారణంగా ఉంటుంది. ఎవరి పనిలో వారు నిమగ్నులై ఉన్నారు. ఒక్కసారిగా ఇసుకలోడుతో వెళ్తున్న లారీ అమాంతంగా దుకాణంలోకి చొరబడిపోయింది. జిరాక్స్ కోసం వచ్చిన ఓ వ్యక్తిపై ఆ లారీ దూసుకుపోవడంతో ఆయన అక్కడికక్కడే మృతి చెందాడు. అంతకు ముందే ఏదో అవసరం కోసం ఓ మహిళ ఆ దుకాణంలోకి వెళ్లి పక్క దుకాణంలోకి వెళ్లడంతో త్రుటిలో తప్పించుకుంది ఆమె. ఈ ఘటన స్వయంగా చూసిన స్థానికులు కలవరపాటుకు గురయ్యారు. సంఘటనా స్థలంలో జరిగిన సీసీ ఫుటేజ్ ఆధారంగా దర్యాప్తు చేపట్టారు పోలీసులు. అయితే ఆ దుకాణం నడిపే నిర్వాహకులు ఆ సమయానికి పక్క దుకాణంలో ఉండడంతో ప్రాణాలు దక్కించుకున్నారని చెప్తున్నారు పోలీసులు.
రోజు thirty first December two thousand twenty four అండి, అన్ఫార్చునేట్ రోడ్ యాక్సిడెంట్ జరిగిందండి. ఆ, visakhapatnam సిటీ gajuwaka ఈ మండలంలో సుందరయ్య కాలనీ బస్ స్టాప్ ఉందండి. ఆ సుందరయ్య కాలనీ బస్ దగ్గర ఒక షాప్ ఉంది, ఐస్ క్రీమ్ జిరాక్స్ అది. ఆ షాప్ దగ్గరికి కస్టమర్ ఒక స్టీల్ ప్లాంట్ ఎంప్లాయ్ అనమాట, ఆయన వచ్చారు. అదే సమయంలో అప్పులో నుంచి ఒక లారీ ఫాస్ట్ గా వచ్చి షాప్ లోకి వచ్చిందండి. ఆ, కస్టమర్ స్పాట్ లోనే అక్కడే ఆయన గుద్దడం వల్ల ఇంజరీస్ అవ్వడం వల్ల చనిపోయారు. షాప్ కూడా డ్యామేజ్ అయింది. అయితే షాప్ లో లక్కీగా ఎవరు కూడా ఓనర్ గానీ ఎవరు లేరు, వాళ్ళు పక్క షాప్ లోనే ఉన్నారు లక్కీగా. అయితే ఈయన చనిపోవడం జరిగింది. దీని మీద పూర్తిగా దర్యాప్తు మేము చేస్తున్నాం. లారీ ఏంటి, అతని వివరాలు ఏంటి, అతను ఎలాగొస్తుందని.